ప్రముఖ బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ పై హత్యాయత్నం జరగడం సినీ ఇండస్ట్రీలో సంచలనం రేపింది. అగంతకుడు కత్తిపోట్లలో తీవ్రంగా గాయపడిన ఆయన్ని వెంటనే lilavati hospital తరలించారు. సైఫ్ అలీ ఖాన్ కి వెంటనే ప్రాథమిక చికిత్స అందించి సర్జరీ నిర్వహిస్తున్నట్టు వైద్యులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సంఘటన బాలీవుడ్ ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్య పరిస్థితిపై lilavati hospital వైద్యులు మెడికల్ బులెటిన్ విడుదల చేశారు. ఆయనకి వైద్యాన్ని అందిస్తున్న డాక్టర్ నీరజ్ స్పందిస్తూ సైఫ్ ని గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశారు. ఆయన్ని తెల్లవారుజామున ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకి హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఆయనకి మొత్తం ఆరు గాయాలయ్యాయి. ఆయన శరీరంపై రెండు చోట్ల లోతుగా బలమైన గాయాలున్నాయి. ఒక గాయం వెన్నుముకకి సమీపంలో జరిగింది. మేము ఆపరేషన్ చేస్తున్నాం. న్యూరో సర్జన్ నితిన్ డాంగే ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. Cosmetic surgeon Leena Jain, anaesthetician Nisha Gandhi ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. సర్జరీ తర్వాతే ఆయన ప్రాణాలకి ఏ రేంజ్లో హాని జరిగిందనే విషయాన్ని వెల్లడిస్తామని డాక్టర్స్ తెలిపారు. సైఫ్ అలీ ఖాన్ దాడి ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళితే తెల్లవారుజామున అగంతకుడు ఆయన ఇంట్లోకి చొరబడ్డాడు. ముందుగా పని మనిషితో వాగ్వాదం పెట్టుకున్నాడు. ఆ విషయాన్ని గ్రహించిన సైఫ్ అగంతకుడికి నచ్చచెప్పేందుకు ప్రయత్నించాడు. అయితే సైఫ్తో వాదన తర్వాత ఆయనపై అటాక్ చేసి గాయపరిచాడు. ఈ ఘటనని బాంద్రా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. సైఫ్పై అగంతకుడు కత్తితో దాడి చేశాడు. దాంతో ఆయనకి ఆరు చోట్ల గాయాలయ్యాయి. దాడి తర్వాత అగంతకుడు అక్కడి నుంచి పారిపోయాడు. నిందితుడి కోసం ముంబై పోలీసులు లుకౌట్ జారీ చేసి వెతుకుతున్నారు. ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కూడా ఈ దాడి ఘటనపై దర్యాప్తు చేపట్టారని అధికారులు తెలిపారు. ఈ ఘటన తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో జరిగింది. ఇక సైఫ్ అలీ ఖాన్ పై జరిగిన దాడిపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. సైఫ్ పై జరిగిన దాడి గురించి విని షాక్ అయినట్టు జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. ఆయన త్వరగా కోలుకోవాలి అని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు జూనియర్ ఎన్టీఆర్ పోస్ట్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్ కలిసి దేవరా మూవీలో నటించిన విషయం తెలిసిందే.